హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగానే ఉన్నాము, కానీ నీళ్ళు రాక కొన్ని కష్టాలు అనేది పడుతూ ఉన్నాము. సో మనకి ఏమున్నా లేకున్నా నీళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాలి. మన డైలీ రొటీన్లో మనకి ఎక్కువగా అవసరం పడేది నీళ్ళు మాత్రమే. సో ఆ నీళ్ళే రావట్లేదు మా ఊర్లో. సో ఈవినింగ్ 6కి అలా నీళ్ళు వదిలారు, అప్పుడు పట్టుకుంటున్నాను అనమాట. అది కూడా చాలా సన్నగా, అంటే ఒక 20 మినిట్స్కి ఒక బిందె అనేది నిండుతుంది, అంత స్లోగా అనేది నీళ్ళు వస్తున్నాయి. సో ఇంకా ఏం చేస్తాం, నీళ్ళు అయితే ఖచ్చితంగా కావాలి కదా అన్నట్టు చిన్నగా అన్నిటికీ పట్టేసుకుంటున్నాను. ఇక్కడ అంటే నైట్ కావస్తుంది ఫ్రెండ్స్, లైట్గా మోడంగా కూడా ఉంది. మాకు నైట్ వర్షం కూడా పడింది. అంటే ఇది ఈవినింగ్ టైంలో తీసింది, నిన్న ఈవినింగ్. సో నైట్ అయితే వర్షం భారీగా పడింది, మామూలు కూడా కాదు. మామూలుగా కొన్ని తుంపర్లాగా పడి ఉంటే మళ్ళీ పగులంతా చాలా వేడిగా ఉండేది, కానీ ఇప్పుడు బాగా చల్లగా ఉంది. సో వర్షం అయితే బాగా పడింది రాత్రి. నేను నీళ్ళు పోయిన పెట్టాను కదా, సో స్నానం చేయడానికి అని చెప్పి ఇక్కడ లడ్డుకి స్నానం చేపిద్దాంలే అన్నట్టు నేను నీళ్ళు తోడుకొని రావడానికని వెళ్తున్నాను. నైట్ టైము పిల్లలకి, అంటే చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వేడి వేడి నీళ్ళు పోసుకొని పడుకుంటే మాత్రం నిజంగా ఆ రాత్రి స్వర్గమే, అంత బాగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. పల్లెటూరులో చాలా వరకు నైట్ టైం పగులు అంటే పొద్దున పూట స్నానం చేయకపోయినా నైట్ టైం మాత్రం ఖచ్చితంగా చేస్తారు ఉడుకుడుకు నీళ్ళతో. సో అది కూడా కట్టెల పైన కాంచుకున్న నీళ్ళే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండల కాలం వచ్చిందో లేదో నీళ్ళైతే ఇంకా వదలకుండా ఉన్నారు ఫ్రెండ్స్. అసలు నీళ్ళు లేకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇదివరకటి రోజుల్లో మాకు చేలల్లో నీళ్ళు వస్తాయి కదా, ఇలా ఊర్లో నీళ్ళు రాకపోతే చేలలోకి వెళ్ళి ఎత్తుకొచ్చుకునే వాళ్ళము నీళ్ళు అయితే. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా లేదు, ఎండల కాలం ఎక్కడ పైరు అనేది లేదు. సో రామిరెడ్డి బావి అని చెప్పి మా ఊరికి, అంటే అట్లా లోపల సైడ్ మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఉందన్నమాట. మా పొలం కూడా అక్కడే ఉంది. సో అక్కడికి వెళ్ళి మేము ఎత్తుకొచ్చుకునే వాళ్ళం ఇదివరకటి రోజుల్లో. దాదాపు ఒక 7 ఇయర్స్ అలా అవుతూ ఉంటుంది. అంత దూరం వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా లేకుండా పోయింది, ఎక్కడ నీళ్ళు అయితే దొరకట్లేదు. ఎందుకంటే ఇంటింటికి కుళాయిలు ఉన్నాయి, సో కుళాయిలకు వస్తాయి కదా అన్నట్టు ఇంకా ఎక్కడ నీళ్ళు అయితే ఉండట్లేదు. ఇప్పుడు కుళాయిలకి తీసేస్తున్నారు, ఎక్కడ పోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడైతే నిన్నంతా రాలేదు నీళ్ళు, నిన్న ఈవినింగ్ టైంలో వచ్చాయి. మళ్ళీ ఈరోజు అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి. మళ్ళీ తీసేస్తారో ఏంటో మరైతే తెలియదు ఫ్రెండ్స్. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఓకేనా?
దండిగా ఉన్నాయి అన్ని ఒకటి పక్కన వేసినాడు.
ఈ మధ్య నాకు కొంచెం ఆరోగ్యం అయితే సరిగా ఉండట్లేదు. పైగా బట్టలు అయితే కుట్టాలని కూడా అనిపించట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బట్టలు అయితే ఇస్తున్నారు కానీ డబ్బులు అయితే ఇవ్వట్లేదు. సో అందువల్ల నేను బట్టలు అయితే కుట్టలేకపోతున్నాను. ఏ పని అస్సలు ఈ ఎండల కాలం అయ్యో మరి ఏంటో తెలియదు, ఏ పని చేయలేకపోతున్నాను. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఖాళీగానే ఉంటున్నాను. సాయంకాలం మాత్రమే నేను ఏదైనా పని ఉంటే చేస్తున్నాను. అంటే బట్టలు ఉతకటం, సామాన్లు కడగటం, ఏదైనా ఇంకా ఒక తినడానికి తిండి మాత్రమే మధ్యాహ్నం టైంలో కానీ పొద్దున కానీ చేస్తున్నాను. సో ఎందుకో నాకు హెల్త్ అనేది చాలా అప్సెట్ అవుతుంది. ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. దానికి తోడు ఈ నీళ్లు రాకపోవడం, ఇవన్నీ మళ్ళీ నేను ఎత్తుకొచ్చుకోవడం, ఇది పెద్ద ఇబ్బంది అవుతుంది. ఇది వరకటి రోజుల్లో బాగా వచ్చేవి నీళ్ళు. సో అప్పుడు ఏమవుతుందంటే పైప్ వేసేవాళ్ళము నీళ్ళు పట్టుకోవడానికి. ఇప్పుడు నేను సన్నగా రావటం వల్ల నేనే ఎత్తుకొని, అంటే ఇలా బకెట్లలో బిందెలలో పట్టి పోసుకోవాల్సి వస్తుంది. సో దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏంటి నా ఇబ్బంది, ఏంటి నా సమస్య అనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది లేడీస్కి సంబంధించింది. వీలైతే నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా చెప్తాను. నేను వెయిట్ అనేది ఇంత లావ్ అవ్వడానికి కూడా కారణం కూడా అదే ఫ్రెండ్స్. నేనే కాదు, చాలామంది లేడీస్ కూడా ఇదే ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఒక్కొక్కరి హెల్త్ ఒక్కొక్క రకం అన్నమాట. సో అంతే.
నీళ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో, చిన్నగా వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం ఫ్లో అనేది పెరిగింది వాటర్ అనేది. ఇంతకుముందు అయితే చాలా సన్నగా వచ్చేవి. ఈరోజు అయితే స్నానం చేయడానికి కూడా అవుతుందా కాదా అనిపించింది. అస్సలు నీళ్ళే రాలేదు ఉదయం నుంచి, అంటే 10 గంటల వరకు వచ్చింది కానీ తర్వాత అస్సలు రాలేదు. సో అందుకే అన్నిటికీ పట్టి పెడుతున్నాను. మా చెట్టు ఇది ఎన్నిసార్లు కొట్టేశామో అయినా కూడా చూడండి పెద్దగా అయిపోయి మళ్ళీ పూలు కూడా పూస్తుంది. సో మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. నేనైతే పెరకను ఫ్రెండ్స్, పూలు అయితే అసలు కొయ్యను.
చూడండి, ఈ చెట్టు మా అదృష్టమో దరిద్రమో తెలియదు కానీ ఈ చెట్టు అయితే భలే వస్తుంది పూలు. చెట్టు బాగా పెరుగుతుంది, అలాగే పూలు కూడా బాగా వస్తుంది. అది కాకుండా ఇక్కడ కుళాయి దగ్గరే ఉంది చెట్టు. సో అందువల్ల నీళ్ళు వచ్చినప్పుడల్లా దానికి తేమ అనేది ఉంటుంది కదా, మేము నీళ్ళు పోయకపోయినా. అందుకని చెప్పి ఈ చెట్టు చూడండి ఎంత బాగా పెద్దగా అయిపోయిందో, మొత్తం పైకి కూడా పోయింది. ఇంతకుముందు మొత్తం మొదల్లో కొట్టేసాను నేను అసలు లేకుండానే, కానీ ఒక 6 మంత్స్కే మళ్ళీ ఇంత పెద్దగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మబ్బు అయిపోయింది. ఇంకా ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు, ఇంకా పడుతూనే ఉన్నాను నేను. ఉదయం నుంచి అస్సలు రాలేదు. సో చూపిస్తా చూడండి, చాలా సన్నగా వస్తున్నాయి. ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళకి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, స్ట్రీట్ లైట్లు కూడా వెలుగుతున్నాయి చూడండి. బ్యాక్ సైడు చర్చ్ కనిపిస్తున్నాయి కదా అన్నీ చూడండి. ఇది మా ఇల్లు, అది పందిరి, అక్కడ వెనక లడ్డు. సో నీళ్ళు చూడండి ఇంకా సన్నగానే వస్తున్నాయి. మొత్తానికైతే అన్నిటికీ పట్టేసాను ఫ్రెండ్స్. అవుతుంది నీళ్ళు రాక. నీళ్ళు ఉదయం 10 గంటలకు వచ్చాయి పొద్దున. చూడండి, నాకు ఉదయం ఒక ఆమె బట్టలు ఇచ్చింది ఫ్రెండ్స్ కుట్టమని. మా ఊర్లో చాలామంది కుట్టడానికి బట్టలు అయితే ఇస్తున్నారు కానీ డబ్బులు ఇవ్వట్లేదు. మా ఆయన అయితే నన్ను తిట్టి తిట్టి పెడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కుట్టి కుట్టి అలవాటు అయిపోయింది. సో అందుకని చెప్పి తీసుకుంటున్నాను. కాకపోతే వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు. దాదాపు నాకు 5,000 డబ్బులు రావాలి, నమ్ముతారా? కానీ రావాలి, అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. నాకు చాలా ఇబ్బంది ఉంది, అసలు కుట్టాలని కూడా లేదు. అందరూ పల్లెటూర్లలో కుట్టే వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో తెలియదు కానీ మా సరౌండింగ్లో ఉన్నవారు మాత్రం పరమ చెత్త, అస్సలు డబ్బులు ఇచ్చి సావరు. చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. అర్జెంట్ అని చెప్తారు. ఇప్పుడు నేను నా మెంటాలిటీ ఏంటంటే ఎవరికి ఏ సిచ్యువేషన్ వస్తుందో తెలియదు కదా, పోనీలే అన్నట్టు నేను ఇచ్చేస్తాను. అంటే అర్జెంటుగా నేను ఊరికి వెళ్ళాలి, మాకు తిరునాళ్ళు ఉంది, లేకపోతే దేవరు ఉంది, ఆటలు ఉన్నాయి, అవి ఇవి ఏదో ఒకటి చెప్పేసి తీసుకెళ్ళిపోతారు. బట్ వచ్చిన తర్వాత మాత్రం అస్సలు డబ్బులు ఇవ్వరు. అది పెద్ద ఇబ్బంది అవుతుంది, ఏం అర్థం కావట్లేదు. ఏంటక్క చింపిరి చింపిరిగా ఉంది అనుకోవద్దు ఫ్రెండ్స్, ఇంకా ఇంతే, ఇంటి దగ్గర ఉంటే ఏం రెడీ అయ్యేంత ఇది ఉండదు. సో ఇలాగే ఉంటాము. ఆమె ఇచ్చిన బట్టలు చూడండి, ఇవి వితౌట్ లైనింగ్, లైనింగ్ లేనివి చూపిస్తా చూడండి అవి.
సో ఇవే లైనింగ్ లేకుండా మామూలుగా ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, వితౌట్ లైనింగ్ బ్లౌజులు ఉంటాయి కదా, సో అవి మామూలుగా సాదా జాకెట్లు అంటారు కదా, సో అవి అన్నమాట ఇవి. ఇవి కుడితే మీ సైడ్ ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సైడ్ ఎంత తీసుకుంటారు ఏంటన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే 60 రూపాయలు చెప్తున్నాను. మామూలుగా అయితే 70 తీసుకుంటున్నారు మా ఊర్లో, కాకపోతే నేను 60 చెప్తున్నాను. ఇవి చూడండి, మళ్ళీ 80 పాయింట్లే ఇది, మీటర్ పన్నా కూడా కాదు, 80 పాయింట్లు. 80 పాయింట్లే ఫ్రెండ్స్ చూడండి, 80. మళ్ళీ ఆమె చూస్తే నాకంటే లావే ఉంది. ఖచ్చితంగా నేనైతే కుట్టాలి. ఏంటంటే పీసులు పీసులు కానీ ఏమైనా వేసి కుట్టడం అయితే కుట్టాలి. కుట్టకపోతే మాత్రం మళ్ళీ అది ఇది అంటారు. అంటే పక్కన వాళ్ళు వీళ్ళు ఏం సెటర్ వేస్తారంటే, పక్కన వాళ్ళు 80 పాయింట్లు కుట్టినప్పుడు నువ్వెందుకు కుట్టావు, నీకెందుకు సరిపోదు గుడ్డ అని మాట్లాడతారు. సో ఏమోలే అని తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒకసారి డబ్బులు ఇస్తారు కదా అనే ఉద్దేశంతో నేను కుట్టడం అనేది కుడుతున్నాను. ఇంకా మీ సైడ్ ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా దీనికి 60 అని చెప్పాను కదా, 40 తీసుకో, 30 తీసుకో అని బేరాలు పెడతారు. ఫైనల్గా అయితే 50 ఇచ్చి వెళ్ళిపోతారు. దీనికి హెమ్మింగ్ చేయాలి, ఉక్సులు వేయాలి. లైనింగ్ బ్లౌజ్తో పోలిస్తే ఇదే కష్టం నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే అది అటాచ్ చేసేసి, అంటే లైనింగ్ అంతా అటాచ్ చేసి నెక్కి ఖచ్చితంగా పైపింగ్ ఏదో ఒకటి వేసేస్తాము. వాళ్ళు ఖచ్చితంగా మాకు హెమ్మింగే కావాలంటే తప్ప అంత దానికోసం అంత ఎఫర్ట్స్ అయితే పెట్టాము. దీనికైతే మాత్రం పెద్ద చెత్త ఫ్రెండ్స్, నాకు అస్సలు ఇష్టం లేదు ఈ కుట్టడం అయితే. కాకపోతే ఏం చేస్తాం, పరిస్థితులు అలాంటివి. సో తప్పదు కదా అన్నట్టు ఇవి తీసుకున్నాను నేను. మొత్తం వచ్చేసి 4 బ్లౌజులు చూడండి. ఆమె నాలావే ఉంటుంది, నాకంటే కొంచెం సన్నగా ఉంటుందో మరి లావు ఉంటుందో నాకైతే తెలియదు. ఇది బ్లౌజ్ అయితే ఇది, బ్లౌజ్ అయితే ఇది సేమ్ ఇది ఎలా ఉందో అలాగే దిగిపోవాలంట. కానీ అమౌంట్ ఎంత ఇస్తారో తెలియదు, అసలు ఇస్తారో లేదో కూడా తెలియదు. ఏం చేయలేం ఫ్రెండ్స్, ఇంకా నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది.
సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగా ఊర్లో టైలరింగ్ చేస్తూ డబ్బులు ఇవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళు టైలర్స్ నాకు కామెంట్ చేయండి. నేను మరీ అంత మంచి టైలర్ని కాదు, ఏదో చేతనయ్యి కాక కుడుతున్నాను ఫ్రెండ్స్. నేను నా గురించి పొగుడుకోవట్లేదు, నేను నా చేతగందాననే చెప్తున్నాను, ఏదో ఉన్నంతలో కుడుతున్నాను, ఓకేనా? సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. మా కష్టాలు ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంతకీ మీ ఊర్లో వాటర్ ఇప్పుడు ఎండాకాలం కదా, నీళ్ళు వస్తున్నాయా లేదా ఏంటన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? బాయ్.